오늘 여러분과 더불어서 영원한 천국과 지옥이라는 주제를 가지고 하나님의 말씀을 공부해보는 시간 갖도록 하겠습니다.
ఈరోజు రండి నిత్యమైన పరలోకము మరియు నరకం అనే పేరుగల ఉపదేశంతో దేవుని వాక్యమును అధ్యయనం చేద్దాం.
이 세상에 살아가는 모든 사람들에게는 지구에 살고 있는 이 시간이 기회의 시간입니다.
ఈ ప్రపంచంలోని ప్రతి ఒక్కరికి ఈ భూమిపై వారు గడిపే సమయం ఒక అవకాశం యొక్క సమయం.
천국이냐 지옥이냐 하는 이 두 갈림길에 우리가 이 땅에 살아가는 삶의 어떤 모습을 통해서 행한 대로 하나님께서는 갚으시리라 이렇게 일러주셨습니다.
పరలోకానికి మరియు నరకానికి మధ్యన కూడలి వద్ద ఈ భూమిపై మనం చేసిన దాని ప్రకారం దేవుడు మనకు ప్రతిఫలం ఇచ్చును.
이 땅의 삶으로서 끝나는 것으로 많은 사람들이 알고 있습니다만 이 모든 세계의 삶이 끝이 정말 우리의 어떤 본연의 세계로 돌아갑니다.
ఈ భూమిపై జీవితం ముగుస్తుందని చాలామంది నమ్ముతారు. కానీ వాస్తవానికి అది ముగిసిన తర్వాత మనం మన అసలైన ప్రపంచానికి తిరిగి వెళ్ళము.
거기에 돌아가게 될 때 천국이냐 지옥이냐 판단을 하는 이 땅에 살아있는 이 시간만이 우리에게 주어진 천국을 선택할 수 있는 기회라는 이 사실을 천하 만민들에게 알려야 됩니다.
మనం ఆ స్థలానికి తిరిగి వెళ్ళినప్పుడు మనం పరలోకానికి లేదా నరకానికి వెళ్ళదాము. కాబట్టి మనం పరలోక రాజ్యాన్ని ఎన్నుకోగలిగే అవకాశం ఇప్పుడే అని ప్రజలందరికీ చెప్పవలెను. యేసు మారు మనసు పొందుడి, పరలోక రాజ్యం సమీపించున్నది అని చెప్పారు.
예수님께서 회개하라 천국이 가까이 왔느니라 이렇게 천국을 언급하실 때 그 상대적인 지옥에 대한 문제도 우리가 생각해보지 않을 수 없습니다.
అయితే మనం నరకం యొక్క విషయాన్ని కూడా పరిగణించవలెను.
구원받는 사람은 천국 가겠죠.
రక్షింపబడిన వారు పరలోకానికి వెళ్తారు. కానీ మారు మనసు పొందటంలో విఫలమయ్యేవారు నరకంలో శ్రమపడతారు.
회개치 못한 사람은 영원한 지옥 형벌에서 있을 세계, 그런 세계 속에서 우리 자녀들을 당신을 희생하면서 죄사함 받을 수 있는 새 언약의 진리의 도를 세워놓으셨다는 것을 생각할 때 우리에게 베풀어 주신 아버지 그 사랑이 얼마나 위대하고 크신가를 다시 생각하면서 오늘 이 안식일도 아버지 어머니께 감사 영광을
దేవుడు అలాంటి ప్రపంచం నుండి తన పిల్లలను రక్షించారని మరియు తనంతట తను త్యాగమవటం ద్వారా కృత నిబంధనను స్థాపించారని పరిగణిద్దాం. రండి, తండ్రి మరియు తల్లి యొక్క ప్రేమ మన పట్ల ఎంత గొప్పది అని ఆలోచిద్దాం. మరియు తండ్రి మరియు తల్లికి కృతజ్ఞతలు మరియు మహిమను చెల్లిస్తూ ఈ విశ్రాంతి దినమును ఒక ఆశీర్వాదకరమైన దినముగా చేద్దాం.
복된 안식일이 되었으면 좋겠습니다. 자, 히브리서 9장 27절의 말씀 함께
రండి, హెబ్రీయులు 9వ అధ్యాయం 27వ వచనాన్ని చూద్దాం. మనుషులు ఒక్కసారి మృతి పొందవలనని
한번 죽는 것은 사람에게 정하신 것이요 그 후에는 심판이 있을 것이라고 했습니다.
నియమింపబడెను, ఆ తర్వాత తీర్పు జరుగును.
이것은 변치 않는 하나님의 성경의 말씀입니다.
ఇది దేవుని యొక్క మార్పులేని వాక్యము. ప్రతి ఒక్కరూ ఒక్కసారి చనిపోతారు.
누구나가 다 한 번은 죽지만 이것은 이미 하나님께서 정해놓으신 일이라고 했습니다.
ఇది దేవుని చేత ముందే నిర్ణయించబడెను. ఆ తర్వాత పరలోకం లేదా నరకం గురించిన విషయానికి సంబంధించి తీర్పు వస్తుంది.
그리고 그 후에는 반드시 심판이 온다고 했습니다. 천국이냐 지옥이냐 하는 여기에 대한 우리가 이 땅에 온 이유를 우리가 분명히 알게 된다면 하늘에서 죄를 짓고 이 세상에 쫓겨내려온 하나님께서 잠시 잠깐 회개할 시간을 하나님께서 허락해 주신 것입니다.
మనం ఎందుకు ఈ భూమిపైకి వచ్చామో గ్రహించవలెను. మనం పరలోకంలో పాపం చేసి ఈ భూమిపైకి త్రోసివేయబడ్డాం మరియు మారు మనసు కొరకు దేవుడు మనకు కొద్ది కాలాన్ని అనుగ్రహించారు.
그런데 이 땅에 살면서도 더 큰 악행을 저지르는 사람이 있고 세속의 도락과 쾌락에 치우쳐서 하나님과 멀어지는 사람들도 없지 않습니다.
ఏమైనప్పటికీ ఇంకా ఎక్కువ చెడు క్రియలు చేసేవారు ఉన్నారు. మరికొందరు లౌకిక సంతోషాల్లో మునిగి దేవునికి దూరంగా ఉంటారు. మన భూలోక జీవితం యొక్క ముగింపును వెంబడించే ఆ లోకంలో సమస్తము నిత్యమైనది.
그러나 이 땅의 삶이 끝이 나고 난 이후의 세상 속에는 모든 것이 영원합니다.
పరలోకం ఒక నిత్య రాజ్యం మరియు నరకం కూడా నిత్యమైనది.
천국도 영원한 천국, 지옥도 영원한 지옥입니다. 그렇다면 그 두 세계 가운데 우리는 과연 세상을 선택해야 될까요?
అయితే ఈ రెండు లోకాల మధ్యన మనం దేనిని ఎన్నుకోవలెను?
성경은 말씀하시기를 사람이 죽고 난 이후에는 반드시 그에 따른 응분의 판결이 뒤따르게 된다고 했습니다.
ఒక వ్యక్తి మరణించిన తర్వాత అతడు చేసిన క్రియలను బట్టి తీర్పు విధించబడునని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది.
오늘 제목이 영원한 천국과 지옥이니까 먼저 지옥에 대한 광경을 한번 살펴보죠.
ఈనాటి పేరు నిత్యమైన పరలోకము మరియు నరకము. కాబట్టి నరకానికి సంబంధించిన ఒక దృశ్యాన్ని చూద్దాం. రండి, ప్రకటన 20వ అధ్యాయం 10వ వచనాన్ని చూద్దాం.
요한계시록 20장 10절의 말씀 보겠습니다.
20వ అధ్యాయము 10వ వచనము.
20장 10절의 말씀 보시면 또 저희를 유혹하는 마귀가 불과 유황못에 던지니 거기는 그 짐승과 거짓 선지자도 있어 세세토록 밤낮 괴로움을 받으리라.
వారిని మోసపరిచిన అపవాది అగ్నిగంధకములు గల గుండములో పడవేయబడెను. అచట అక్రూరమృగమును అబద్ధ ప్రవక్తయు ఉన్నారు. వారు యుగయుగములు రాత్రింబగళ్ళు బాధింపబడుదురు. ఈ భూమిపై మారు మనసు పొందే అవకాశాన్ని కోల్పోయే కొందరు వ్యక్తులు ఉన్నారు.
이 땅에서 회개의 기회를, 회개할 수 있는 그 시간을 잃어버리고 사는 사람들. 세상 사람들은 천국이 있다, 지옥이 있다 잘 믿지를 못합니다.
కొంతమంది పరలోకం మరియు నరకం యొక్క ఉనికిని నమ్మరు.
눈에 보이지 않는 세계라고 해서 존재하지 않는다라고 그렇게 가정을 하고 살아가고 있습니다.
ఇవి అదృశ్యమైనవి కాబట్టి ఈ ప్రపంచాలు ఉనికిలో లేవని వారు అనుకుంటారు.
그 임시 눈에 보이는 이 세상 속에서 어찌하면 남들보다 더 높은 지위에서 누리면서 영원에서 살아갈까?
ఈ తాత్కాలికమైన మరియు దృశ్యమైన ప్రపంచంలో వారు నేను ఇతరుల కంటే ఉన్నతమైన స్థితిని ఎలా కలిగి ఉండగలను అని ఆలోచిస్తుంటారు.
그것이 오직 삶의 목표입니다.
ఇది వారి ఏకైక లక్ష్యం అవుతుంది.
그러다 보면 60, 70년이라는 그 시간 금방 순식간에 지나갑니다.
ఫలితంగా 60 నుండి 70 సంవత్సరాలు రెప్పపాటులో గడిచిపోతాయి. తర్వాత వారు న్యాయపీఠం ముందు నిలబడెదరు.
이후에는 이제 심판대 앞에 서게 될 것인데,
వారు మారుమనసు పొందుటకు బదులుగా అన్ని రకాల తిరుగుబాటు క్రియల్లో పాల్గొన్నట్లయితే వారిక మారుమనసు పొందే అవకాశం కలిగి ఉండరు.
회개하라고 보냈는데 고사하고 얼마나 온갖 추악한 일, 패역한 어떤 일에 연루되어 살게 된다고 한다면 그들에게는 더 이상 회개의 기회가 없죠.
యేసు సంతోషించండి, పరలోక రాజ్యం సమీపముగా ఉన్నది అని చెప్పుటకు బదులుగా ఆయన మారుమనసు పొందుడి, పరలోక రాజ్యం సమీపించున్నది అని ప్రాముఖ్యత వహించారు.
예수님께서는 천국이 가까이 오니까 너희는 기쁘고 즐거워하라, 이런 말씀을 좀 많이 하셔야 되는데 천국이 가까이 왔으니까 회개해야 된다는 사실을 계속 강조하고 있습니다.
요한계시록 20장에 요한이 봤던 세계가 곧 그들 앞에 닥치기 때문에 하나님께서는 고난 깊은 못에 고통받는 곳에 들어가지 않도록 하게 하기 위한 하나님의 뜻이 계셨던 것이죠.
ఎందుకనగా ప్రకటన 20వ అధ్యాయంలో వర్ణించబడిన లోకము వారిని సమీపిస్తున్నది. దేవుని యొక్క చిత్తమనున్నది వారిని హింసింపబడే ప్రదేశంలో ప్రవేశించకుండా అడ్డుకోవడమే.
13절에 넘어가 20장 13절입니다.
రండి 13వ వచనం వద్దకు వెళ్దాం. 20వ అధ్యాయం 13వ వచనం.
바다가 그 가운데 죽은 자들을 내어주고 또 사망과 음부도 그 가운데 죽은 자들을 내어주니 각 사람이 자기의 행위대로 심판을 받고 사망과 음부도 불못에 던지니 이것이 둘째 사망 곧 불못이 누구든지 생명책에 기록되지 못한 자는 불못에 던지리라.
సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను, మరణమును పాతాళ లోకమును వాటి వశమునున్న మృతులను అప్పగించెను. వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందెను. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను. ఈ అగ్నిగుండము రెండవ మరణము. ఎవని పేరును జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడినడలా వాడు అగ్నిగుండంలో పడవేయబడెను.
예수 그리스도께서 보여주신 계시 속에서 그 지옥에 대한 그림 요한은 그대로 지금 보고 기록을 한 것이죠.
యేసు చూపించిన దర్శనంలో అపోస్తుడైన యోహాను నరకానికి సంబంధించిన దృశ్యాన్ని చూశాడు. రండి 21వ అధ్యాయం వద్దకు వెళ్దాం.
21장 넘어가겠습니다. 21장 8절입니다.
21వ అధ్యాయం 8వ వచనం.
그러나 두려워하는 자들과 믿지 아니하는 자들과 흉악한 자들, 살인자들, 행음자들과 술래자들, 우상 숭배자들과 모든 거짓말하는 자들은 불과 유황으로 타는 못에 참여하리니 이것이 둘째 사망이라 하고 했습니다.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో ఉండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము.
지옥에 들어가는 사람들의 유형도 선언을 하셨고 거기서 당하는 고난도 잠시동안이 그 형벌의 그 기간이 세세토록 이르게 될 것이라고 이렇게 성경은 알려주고 있습니다.
నరకంలో ఎవరు ప్రవేశించుదురో కూడా ఆయన నమోదు చేశారు. ఆ శ్రమలు తాత్కాలికమైనవి కాదని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. వారి శిక్షాకాలం శాశ్వతంగా ఉంటుంది. రండి 19వ అధ్యాయం 10వ వచనం వద్దకు వెళ్దాం.
19장 19절에 또 내가 보매 그 짐승과 땅의 임금들과 그 군대들이 모여 그 말탄 자와 그의 군대로 더불어 전쟁을 일으키다가 짐승을 잡히고 그 앞에 이적을 행하던 거짓 선지자도 함께 잡혔으니 이는 짐승의 표를 받고 그의 우상에게 경배하던 자들을 이적으로 미혹하던 자들 이 둘이 산채로 불구덩이에서 던지고 그 나머지는 말탄 자의 입으로 나오는 검의 죽음에 모든 새가 그 고기로 배불리 우더라 하고 했습니다.
మరియు ఆ గుర్రం మీద కూర్చున్న వానితోనూ ఆయన సేనతోనూ యుద్ధము చేయుటకై ఆ క్రూరమృగమును, భూరాజులను, వారి సేనలను కూడి ఉండగా చూచితిని. అప్పుడు ఆ మృగమును దాని ఎదుట సూచక్రియలు చేసి దాని ముద్రను వేయించుకున్న వారిని, ఆ మృగము ప్రతిమకు నమస్కరించిన వారిని మోసపరిచిన అబద్ధ ప్రవక్తయు పట్టబడి వారిద్దరు గంధకముతో మండు అగ్నిగుండములో ప్రాణంతోనే వేయబడిరి. కడమ వారు గుర్రం మీద కూర్చున్న వాని నోటి నుండి వచ్చిన ఖడ్గం చేత వధింపబడిరి. వారి మాంసమును పక్షులన్నీయు కడుపారా తిన్నను.
지옥에 대한 장면들이 요한계시록에도 여러 군데 있습니다.
ప్రకటన గ్రంథంలో నరకం గురించిన అనేక దృశ్యాలు ఉన్నాయి. రండి 14వ అధ్యాయం వద్దకు వెళ్దాం.
14장으로 한번 넘어가 보겠습니다.
రండి 10వ వచనం చూద్దాం.
10절의 말씀 보도록 하겠습니다.
ఏమియు కలపబడకుండా దేవుని ఉగ్రత పాత్రలో పోయబడిన దేవుని కోపమును మద్యమును వాడు త్రాగును.
그도 하나님의 진노의 포도주를 마시고 그 진노의 잔에 섞인 것이 없이 부은 포도주라.
పరిశుద్ధుల దూతల ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను అగ్ని గంధకముల చేత వాడు బాధింపబడును.
거룩한 천사들 앞에 어린 양 앞에서 불과 유황으로 고난을 당하니 그 고난의 연기가 세세토록 올라가리니 짐승과 그의 우상에게 경배하고 그 이름에 표 받는 자는 누구든지 밤낮 쉼을 들지 못하리라 했습니다.
వారి బాధ సంబంధమైన పొగ యుగములు లేచును. ఆ క్రూర మృగమునకు గాని దాని ప్రతిమకు గాని నమస్కారము చేయవారును దాని పేరుగల ముద్ర ఎవడైనను వేయించుకున్న ఎడల వాడును రాత్రింబగళ్ళు నెమ్మది లేని వారై ఉందురు.
이처럼 사도 요한에게 예수 그리스도께서 세세토록 유황불에서 고난당하는 장면들을 보여주셨던 것입니다.
అగ్నిగుండములో యుగయుగాలుగా బాధింపబడి వారి గురించిన దృశ్యాలను యేసుక్రీస్తు అపోస్తుడైన యోహానుకు చూపించారు.
그리고 예수님께서 2000년 전 이 땅에 오셔서 초대교회 모든 성도들에게 가르쳐 주신 내용 속에서 지옥에는 가서는 안 된다는 교훈을 주신 장면들이 있었죠.
ఇంకా 2000 సంవత్సరం క్రితం యేసుక్రీస్తు ఈ భూమిపైకి వచ్చి తొలినాటి సంఘ పరిశుద్ధులకు బోధించినప్పుడు వారిన్నిటికీ నరకానికి వెళ్ళకూడదని ఆయన చెప్పారు.
마태복음 25장에서 봅시다.
రండి మత్తయి సువార్తను చూద్దాం. 25వ అధ్యాయం 40 వచనం.
25장 40절의 말씀 보시면 임금이 대답하여 가로되 내가 진실로 너희에게 이르노니 이 여기 내 지극히 작은 자 하나에게 한 것이 내게 한 것이니라 하시고, 또 왼편에 있는 자들에게 이르시되 저주를 받은 자들 나를 떠나 마귀와 그 사자들을 위하여 예비된 영원한 불에 들어가라.
అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితోనెను. అప్పుడు ఆయన ఎడంవైపున ఉండవారిని చూచి, శపింపబడిన వారలారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి. నేను ఆకలి గొంటిని, మీరు నాకు భోజనం పెట్టలేదు. దప్పిగొంటిని, మీరు నాకు దాహమియ్యలేదు.
내가 주릴 때 너희가 먹을 걸 주지 아니하였고 목마를 때 마시오게 하지 아니하였고 나그네 되었을 때 영접지 아니하였고 벗었을 때 옷 입히지 아니하였고 병들었을 때와 옥에 갇혔을 때 돌아보지 아니하였느니라 하시니, 저희도 대답하여 가로되 주여, 우리가 언제 주의 주리신 것이나 목마르신 것이나 나그네 되신 것이나 벗으신 것이나 병드신 것이나 옥에 갇히신 것을 보고 공양치 아니하였느냐.
పరదేశినై ఉంటిని, మీరు నన్ను చేర్చుకొనలేదు. దిగంబరనై ఉంటిని, మీరు నాకు బట్టలు ఇయ్యలేదు. రోగునై చెరసాల్లో ఉంటిని, మీరు నన్ను చూడరాలేదని చెప్పును. అందుకు వారును, ప్రభువా, మేమెప్పుడు నీవు ఆకలిగొనుటవైనను, దప్పిగొనుటైనను, పరదేశివైనుటైనను, దిగంబరువైనుటైనను, రోగివైనుటైనను, చెరసాల్లో ఉండుటైనను చూచి నీకు ఉపచారము చేయకపోతిమని ఆయనను అడిగెదరు.
이에 임금이 대답하여 가로되 내가 진실로 너희에게 이르노니 이 지극히 작은 자 하나에게 하지 아니한 것이 곧 내게 하지 아니한 것이니라 하시니, 저희는 영생에 의인들은 영생에 들어가리라 하시니라 하셨습니다.
అందుకు ఆయన, మిక్కిలి అల్పులైన వీరిలో ఒకనికైనను మీరు ఇలాగూ చేయలేదు కనుక నాకు చేయలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితోనెను. వీరు నిత్య శిక్షకును, నీతిమంతులు నిత్య జీవమునకు పోవుదురు.
자, 여기서 지금 예수님께서 제자들에게 비유를 통해서 지옥에 대한 문제를 언급해 놓으셨습니다.
ఇక్కడ యేసు ఒక ఉపమానం ద్వారా తన శిష్యులతో నరకం గురించిన విషయాన్ని కూడా ప్రస్తావించారు. రండి దీన్ని 23వ అధ్యాయంలో నిర్ధారించుకుందాం.
23장에서도 한번 확인해 보겠습니다. 마태복음 23장 32절입니다.
మత్తయి 23వ అధ్యాయం 32వ వచనం.
너희가 너희 조상의 양을 채우라.
మీరును మీ పితరుల పరిమాణము పూర్తి చేయుడి.
뱀들아 독사의 새끼들아, 너희가 어떻게 지옥의 판결을 피하느냐 했습니다.
సర్పములారా, సర్పసంతానమా, నరక శిక్షను మీరు ఎలాగూ తప్పించుకుందరు?
이 당시 종교 지도자들이라고 하는 바리새인, 서기관, 유대인, 새 언약의 진리의 도에 대해서 반하는 그 무리들을 가리켜서 예수님께서는 뱀들이라고 이렇게 표현했습니다.
పరిసయ్యులు, శాస్త్రులు మరియు యూదులు ఆ సమయంలో మత నాయకులు క్రొత్త నిబంధన యొక్క సత్యాన్ని వ్యతిరేకించారు. యేసు వారిని సర్ప సంతానమని పిలిచారు మరియు వారు నరక శిక్షను తప్పించుకొనరని ప్రకటించారు.
지옥의 판결을 피할 수 없다. 이렇게 또 지옥에 대한 문제를 언급해 놓으셨습니다. 마태복음 18장으로 또 넘어가겠습니다.
రండి మత్తయి 18వ అధ్యాయం వద్దకు వెళ్దాం. రండి 18వ అధ్యాయం 5వ వచనాన్ని చూద్దాం.
5절의 말씀 보시면 또 누구든지 내 이름으로 이런 어린아이 하나를 영접하면 나를 영접함이니 누구든지 나를 믿는 이 소자 중에 하나를 실족케 하는 차라리 연장매를 큰 돌에 달리우고 깊은 바다에 빠뜨리우는 것이 나으니라.
మరియు ఇలాంటి యొక్క బిడ్డను నా పేరిట చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకొనును. నా యందు విశ్వాసముంచు చిన్నవారిలో ఒకరిని అభ్యంతరపరచువాడెవడు? వాడు మెడకు పెద్ద తిరగటరాయి కట్టబడిన వాడై మిక్కిలి లోతైన సముద్రంలో ముంచివేయబట వానికి మేలు. అభ్యంతరముల వలన లోకమునకు శ్రమ.
실족해 하는 일들 있음을 인하여 세상에 화가 있도다.
అభ్యంతరములు రాక తప్పవు గాని ఎవని వలన అభ్యంతరం వచ్చునో ఆ మనుషునికి శ్రమ.
실족해 하는 일이 없을 수는 없으나 실족해 하는 그 사람에게는 화가 있도다.
కాగా నీ చెయ్యైనను నీ పాదమైనను నిన్ను అభ్యంతరపరిచినెడలా దాన్ని నరికి నీ యొద్ద నుండి పారవేయము.
만일 네 손이나 네 발이 너를 범죄케 하면 찍어버리라.
రెండు చేతులను రెండు పాదములను కలిగి నిత్యాగ్నిలో పడవేయబడుట కంటే కుంటివాడగును అంగహీనుడవగును జీవములో ప్రవేశించుట నీకు మేలు.
한 인자로 저쪽발이로 영생에 들어가는 것이 두 손과 두 발을 가지고 영원한 지옥불에 던지우는 것보다 나으니라. 만일 네 눈이 너를 범죄케 하거든 빼어버리라.
నీకు నిన్ను అభ్యంతరపరిచినెడలా దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయము.
한 눈으로 영생에 들어가는 것이 두 눈을 가지고 지옥불에 던지우는 것보다 나으니라.
రెండు కన్నులు కలిగి అగ్నిగల నరకంలో పడవేయబడుట కంటే ఒక కన్ను కలిగి జీవములో ప్రవేశించుట నీకు మేలు.
삼자 이 소자 중 하나도 업신여기지 말라.
ఈ చిన్నవారిలో ఒకరిను తృణీకరింపకుండా చూచుకొనుడి.
너희에게 말하노니 저희 천사들이 하늘에서 하늘에 계신 내 아버지의 얼굴을 항상 뵈옵나니라 했습니다.
వీరి దూతలు పరలోకమందున నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ పరలోకమందు చూచుచుందరని మీతో చెప్పుచున్నాను.
여기 예수님께서 지옥에 대해서는 범죄한 그 부위를 없애더라도 천국에 가야지 지옥에는 결단코 들어가서는 아니 된다는 사실을 이처럼 계속 언급하고 계십니다.
ఇక్కడ నరకానికి వెళ్ళడం కంటే పాపం చేయనిచ్చే శరీరంలోని ఒక అవయవం లేకుండా పరలోకంలో ప్రవేశించడం ఉత్తమమని యేసు నొక్కి చెప్పారు.
마태복음 13장의 장면도 참고하도록 하겠습니다.
రండి, మత్తయి 13వ అధ్యాయం కూడా చూద్దాం.
자, 어떤 사람들이 그럼 지옥에 들어갈까?
ఎలాంటి ప్రజలు నరకంలో ప్రవేశిస్తారు?
여러 유형들이 많이 있겠습니다.
నరకంలో ప్రవేశించే అనేక రకాల ప్రజలు ఉన్నారు.
예수님께서 가르쳐 주신 장면들을 한번 확인해 보겠습니다.
కానీ రండి యేసు బోధనను చూద్దాం.
13장 41절의 말씀 봅니다.
రండి 13వ అధ్యాయం 41వ వచనం చూద్దాం.
13장 41절의 말씀 보시면 인자가 그 천사들을 보내리니 저희가 그 나라에서 모든 넘어지게 하는 것들 또 불법을 행하는 자들을 거두어내어 불법불에 던져 넣으리니 거기서 울고 이를 갈미 있으리라.
13వ అధ్యాయం 41వ వచనం. మనుష్య కుమారుడు తన దూతలను పంపును, వారు ఆయన రాజ్యంలో నుండి ఆటంకములకు సకలమైన వాటిని దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండములో పడవేయుదురు. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయును ఉండును. అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యంలో సూర్యుని వలె తేజరిల్లుదురు.
의인들은 자기 아버지 나라에서 해와 같이 빛나리라. 귀 있는 자는 들으라 했습니다.
చెవులు గలవాడు వినుగాక. చెడు చేయువారు చివరికి ఎక్కడికి పోవును?
불법을 행하는 사람들이 가는 곳이 결국 어디라고요? 영원한 지옥이라는 사실을 예수님의 가르침 교훈을 통해서 확인할 수 있는 한 대목이 되겠습니다.
యేసు బోధన ద్వారా చెడు చేయువారు నిత్య నరకానికి వెళ్ళునని మనం నిర్ధారించుకోవచ్చు.
마가복음 9장에서 언급하셨던 지옥에 대한 장면도 확인해 보겠습니다.
రండి మార్కు 9వ అధ్యాయంలో నరకానికి సంబంధించిన దృశ్యాన్ని కూడా చూద్దాం. మార్కు 9వ అధ్యాయం 41వ వచనం.
마가복음 9장 40.
మీరు క్రీస్తు వారిని నా పేరిట మీకు గిన్నెడు నీళ్లు త్రాగనిచ్చువాడు తనకు రావలసిన ఫలం పోగొట్టుకొనడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
누구든지 너희를 그리스도의 속한 자라 하여 물 한 그릇을 내가 진실로 너희에게 이르노니 저는 결단코 상을 잃지 아니하리라. 또 누구든지 나를 믿는 이 소자 중 하나를 실족케 하면 차라리 연자매 돌을 그 목에 두르고 바다에 던지움이 나으니라.
నా యందు విశ్వాసముంచి చిన్నవారిలో నొకని అభ్యంతరపరచువాడెవడు? వాడు మెడకు పెద్ద తిరగటి రాయి కట్టబడి సముద్రంలో పడవేయుట వానికి మేలు. నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరచినడలా దాన్ని నరికివేయము.
만일 네 손이 너를 범죄케 하거든 찍어버리라.
నీవు రెండు చేతులు కలిగి నరకంలోని ఆరని అగ్నిలోనికి పోవుట కంటే అంగహీనుడివై జీవములో ప్రవేశించుట మేలు.
두 눈 가지고 영생에 들어가는 것이 두 손을 가지고 지옥 꺼지지 않는 불에 들어가는 것보다 나으니라.
నీ పాదము నిన్ను అభ్యంతరపరిచినడలా దాన్ని నరికివేయము.
만일 네 발이 너를 범죄케 하거든 찍어버리라.
రెండు పాదములు కలిగి నరకంలో పడవేయబడుట కంటే కుంటివాడవై నిత్య జీవములో ప్రవేశించుట మేలు.
두 발이로 영생에 들어가는 것이 두 발을 가지고 지옥에 던지우는 것보다 나으니라.
నీకను నిన్ను అభ్యంతరపరిచినడలా దాన్ని తీసి పారవేయము.
만일 네 눈이 너를 범죄케 하거든 빼어버리라.
రెండు కనులు కలిగి నరకంలో పడవేయబడుట కంటే ఒంటి కన్ను గలవాడవై దేవుని రాజ్యంలో ప్రవేశించుట మేలు.
한 눈으로 하나님의 나라에 들어가는 것이 두 눈을 가지고 지옥에 던지우는 것보다 나으니라. 거기는 도둑이도 죽지 않고 불도 꺼지지 아니하니라.
నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదు. ప్రతి వానికి ఉప్పు సారము అగ్ని వలన కలుగును.
사람마다 불로서 소금 식었음을 받으리라.
ఈ విధంగా మత్తయి మరియు మార్కులో యేసు యొక్క బోధన నరకం ఉన్నదని మరియు మనం ఎన్నటికీ నరకానికి వెళ్ళకూడదని సెలవిస్తుంది.
예수님의 마태복음의 말씀이나 마가복음의 지옥이라는 이 장소가 분명히 있기 때문에 지옥에는 절대 가지 말라는 이와 같은 그 내용을 신신당부를 하고 있습니다. 그래서 결정적으로 누가복음에 와서는 이 지옥의 그 고통에 대해서 언급해 주셨죠.
అందుకనే లూకాలో యేసు నరకంలోని శ్రమలను ప్రస్తావించారు.
누가복음 16장
రండి, లూకా 16వ అధ్యాయం వద్దకు వెళ్దాం.
예수님께서 직접 하시는 말씀을 제가 오늘 성경을 통해서 읽어드리고 있는 것입니다.
ఈరోజు నేను పరిశుద్ధ గ్రంథం నుండి నేరుగా యేసు చెప్పిన మాటలను చదువుచున్నాను.
16장 19절.
16వ అధ్యాయం 19వ వచనం. ధనవంతుడొకడుండెను.
한 부자가 있어 갈색 옷과 좋은 옷을 입고 날마다 소화로이 연락하는데 나사로라 이름한 한 거지가 곤배를 앓고 그 부자의 대문에 누워 부자의 상에서 떨어지는 것으로 배 때우려 하며 심지어 개들이 와서 그 곤배를 핥더라.
అతడు ఊదారంగు బట్టలను సన్నపునార వస్త్రం ధరించుకుని ప్రతిదినము బహుగా సుఖపడుచుండువాడు. లాజరను ఒక దరిద్రుడుండెను. వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను.
이런 그 참한 정말 보면 참 참혹하다고 할 생활을 살았던 그 나사로, 이 땅에서의 그 삶이 이제 끝나고 영의 삶으로 이제 넘어갔습니다.
లాజరు దారుణమైన జీవితం జీవించాడు. ఈ భూమిపై తన జీవితం తర్వాత అతడు ఆత్మిక జీవితాన్ని గడిపాడు. దాటుట అనగా శారీరక మరణం.
넘어간다는 것은 결국 육신의 죽음을 의미하죠.
రండి 22వ వచనం చూద్దాం.
22절에 보면 이에 그 거지가 죽어 천사들에게 받들려 아브라함의 품에 들어가고 부자도 죽어 장사되고, 자, 죽음 이후에는 심판이 있다고 하지 않았습니까?
ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకుంటూ కొనుపబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడెను. మరణం తర్వాత తీర్పు వచ్చునని అది సెలవేయటం లేదా? రండి, ధనవంతుడు తీర్పు తీర్చబడిన తర్వాత ఎక్కడికి వెళ్ళాడో చూద్దాం.
부자가 판결을 받아서 어떤 곳으로 갔는지 한번 보도록 하겠습니다.
23వ వచనం.
23절입니다.
అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కనులెత్తి దూరం నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకున్న లాజరును చూచి, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వ్రేలికలను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము.
저가 무리에서 고통 중에 눈을 들어 멀리 아브라함과 그의 품에 있는 나사로를 보고 불러가로되 아버지 아브라함이여, 나를 긍휼히 여기사 나사로를 보내어 그 손가락 끝에 물을 찍어 내 혀를 서늘하게 하게 하소서.
నేను ఈ అగ్నిజ్వాల యాతన పడుచునని కేకలు వేసి చెప్పాను.
내가 이 불꽃 가운데 고민하나이다.
అందుకు అబ్రాహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి.
아브라함이 가로되 아들이여, 너는 살았을 때 네 좋은 것을 받았고 나사로는 고민을 받았으니 이것을 기억하라.
అలాగనే లాజరు కష్టం అనుభవించినని జ్ఞాపకం చేసుకొనుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు.
이제 그는 여기서 위로를 받고 너는 고민을 받느니라. 이뿐 아니라 너희와 우리 사이에 큰 구렁이 끼어 여기서 너희에게 건너가려 하되 할 수 없고 거기서 우리에게 건너올 수도 없게 하였느니라.
అంతేకాకుండా ఇక్కడి నుండి మీ యొద్దకు దాటగోరువారు దాటి బోచాలగుడునట్లును, అక్కడి వారు మా యొద్దకు దాటి రాజాలకుండునట్లును మాకును మీకును మధ్య మహా అగాధం ఉంచబడి ఉన్నదని చెప్పాను.
가로되 그를 아브라함이 아버지여, 나사로를 내 아버지 집에 보내소서.
అప్పుడు అతడు, తండ్రి, అలాగైతే నాకు 5 సహోదరులున్నారు. వారును ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యమిచ్చుటకై నా తండ్రి ఇంటికి వారిని పంపవలెనని నిన్ను వేడుకొనుచున్నాను.
내 형제 다섯이 있으니 저희에게 증거하게 하고 저희로 이 고통받는 곳에 오지 않게 하소서.
నేను
참 지옥이라는 그 고통은 결국 우리가 세계가 있었다는 것을 알고 이 고통받는 곳에 오지 않도록 도와달라고 하니까 20 아브라함이 가로되 저희에게 모세와 선지자가 있으니 그들에게 들을지니 가로되 그렇지 아니하니이다 아버지.
నరకంలో నొప్పి ఎంత భయంకరమైనదో ఇది సూచిస్తుంది. అతడు మరణించిన తర్వాత నరకం ఉందని గ్రహించి తన కుటుంబాన్ని నరకానికి రాకుండా చేయమని వేడుకున్నాడు. 29వ వచనము. అందుకు అబ్రహాము, వారి యొద్ద మోషేయు ప్రవక్తలను ఉన్నారు, వారి మాటలు వినవలనని అతనితో చెప్పగా అతడు, తండ్రివైన అబ్రహామా, అలాగనవద్దు.
만일 죽은 자에게서 저희에게 가는 자가 있으면 회개하리이다.
మృతుల నుండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన యెడల వారు మారుమనసు పొందుదురని చెప్పెను.
가로되 모세와 선지자들에게 듣지 아니하면 비록 죽은 자 가운데서 살아나는 자가 있을지라도 회함을 받지 아니하리라 하였느니라 하시더라 하였습니다.
అందుకతడు, మోషే ప్రవక్తలు చెప్పిన మాటలు వారు వినని యెడల మృతుల నుండి ఒకడు లేచినను వారు నమ్మరని అతడితో చెప్పెను.
2000년 전에 예수님께서 지옥의 그 고통이 얼마나 고통스러운가를 비유를 통해서 설명해 주신 내용이 되겠습니다.
2000 సంవత్సరాల క్రితం ఈ ఉపమానం ద్వారా నరకపు వేదన ఎంత వేదనకరమైనదో యేసు వివరించారు. ఈ విషయాల గురించి పరిశుద్ధ గ్రంథం మృదువుగా మాట్లాడునని మీరు తెలుసుకోవలెను.
성경에서는 이런 내용들이 굉장히 좀 순화되어서 표현이 되어 있습니다만, 우리 하늘 아버지 지옥이라는 곳이 고통받는 곳이니까 이런 곳에는 가지 말라라고 말이죠.
మనం ఎన్నటికీ నరకానికి వెళ్ళకూడదని మన పరలోక తండ్రి మరియు పరలోక తల్లి మనల్ని హెచ్చరిస్తున్నారు.
그 죄인들이 무엇이 참 하고 하나님 보시기에 이쁜 부분이 있겠습니까?
దేవుని దృష్టిలో పాపులను అందంగా చేయగలిగేది ఏది?
그래도 이 땅까지 오셔서 다시 한번 열어주시고 구원받을 수 있는, 죄사함 받을 수 있는 영광의 그 길을 허락해 주셨다는 것이, 이 새 언약을 통해서 죄 사함 은혜를 주셨다는 것이 우리에게 있어서는 너무나도 참 다행한 일이라고 여겨집니다.
అయినప్పటికీ దేవుడు మనకు రక్షణ యొక్క మహిమగల మార్గాన్ని మరియు పాపక్షమాపణను అనుగ్రహిస్తూ జీవపు మార్గాన్ని తెరవడానికి ఈ భూమిపైకి వచ్చారు. క్రొత్త నిబంధన ద్వారా దేవుడు మనకు పాపక్షమాపణ ఇచ్చారని వాస్తవమే నిజంగా ఒక విశేషమైన సంఘటన.
모든 것이 세세토록 고통이고 괴로움이고 아픔입니다.
నరకంలో సమస్తము నిత్యమైన వేదన. నరక యాతన నుండి ఒక్క క్షణం కూడా విముక్తి పొందలేరని మనం ఆలోచించినప్పుడు మన తండ్రి మరియు తల్లి యొక్క ప్రయాస వ్యర్థం కాకుండాన్నట్లు మనం దేవుని వాక్యమునకు అంకితం అవ్వవలెను.
한순간도 한분일적으로 잠시 그 고통에서 놓일 수 없는 지옥이라는 것을 우리가 또 생각해야 합니다. 아버지 어머니 노력이 결단코 헛되지 않도록 말씀에 참여하시고 또 모든 악한 일에서 연루되지 않도록 항상 그 성의의 길로 인도해 주시는 모든 말씀에 충분한 믿음을 가지고 따라갈 수 있도록 되셔야 되겠습니다.
దుష్ట కార్యములు చేయుటకు దూరంగా ఉండుటకు దేవుడు మనకు బోధించిన సమస్తమును పాటించుటకు మనం విశ్వాసం కలిగి ఉండవలెను. ఎందుకనగా ఒక మంచి జీవితం ఎలా జీవించాలో ఆయన వాక్యములు మనకు చూపుతాయి.
하나님께서는 결말을 아시고 내다보시니까 이런 길로 갔다가 비참한 결과가 있다는 것을 아시기 때문에 적극적으로 말라, 이런 것은 하지 말라, 이런 것은 꼭 반드시 해야 된다.
దేవునికి ఫలితం తెలియదా? ఏ మార్గములను దౌర్భాగ్యమైన ఫలితాలకు నడిపించునో దేవుడు ముందే చూచును గనుక ఆయన మనల్ని కొన్ని విషయాలకు దూరంగా ఉండుడని లేక కొన్ని పనులు చేయవలని సూచించును. ఆయన బోధనలన్నీ నిత్య పరలోక రాజ్యం యొక్క ఉనికి గురించి మనకు తెలియజేస్తున్నాయి.
이렇게 알려주신 모든 가르침, 그 뜻이 영원한 그 천국이 있다는 사실을, 또 그걸 준행치 못하게 될 때는 영원한 지옥이 있다는 이 사실을 많은 자녀들은 결단코 잊어서는 안 되겠습니다.
కాబట్టి ఆయన వాక్యమును పాటించడం విఫలమైతే నిత్య నరకానికి నడిపించడని మనం ఎన్నటికీ మరవకూడదు.
사람들은 천국이 있다, 지옥이 있다 이래 알려주어도 믿지 않습니다.
పరలోకం మరియు నరకము ఉన్నదని మనం ప్రజలకు ఎన్నిసార్లు చెప్పినా వారు దీనిని నమ్మరు. అది ఎందుకనగా అది అదృశ్యమైనది.
보이지 않아요. 현실적으로 당장 느껴지지 않으니까. 그러나 비유 속에 나왔던 부자처럼 그 순간을 겪게 될 때 이제서야 비로소 돌이키는데 그때는 이미 회개할 수 있는 모든 시간을 잃어버린 이후입니다.
ఏమైనప్పటికీ ఉపమానంలోని ధనవంతుని వలె ప్రజలు ఏమి జరుగుతుందో చూసిన తర్వాత మారాలని కోరుకుంటారు. కానీ అప్పటికీ మారుమనసు పొందే అవకాశం అప్పటికే పోయింది.
회개의 기간은 우리가 이 몸을 살았을 때입니다.
మనం ఈ భూమిపై జీవిస్తుండగా మారుమనసు పొందే సమయం ఉంటుంది.
నిత్య పరలోకం లేదా నరకం యొక్క తీర్పు ఆమోదించబడిన తర్వాత మనం 1000 మార్లు మారుమనసు పొందినా దానికి తిరిగి వెళ్ళటం ఉండదు.
영원한 천국과 지옥의 그 판결이 내려지고 난 연후에는 100번 회개하더라도 돌이킬 수 없습니다.
ఈ భూమిపై మాత్రమే అవకాశం ఉంటుంది.
기회는 이 땅에 사라지게 그래서 말씀에 전념해서 말씀과 삶을 영위해갈 수 있는 여러분과 제가 꼭 되기를 부탁을 드리겠습니다.
కాబట్టి మిమ్మల్ని మీరు దేవుని వాక్యమునకు అంకితం చేసుకుని వాక్యమునకు అనుగుణంగా జీవించాలని అడుగుచున్నాను. రండి, రెండవ తెస్సలోనికీయులు 1వ అధ్యాయం 7వ వచనాన్ని చూద్దాం.
데살로니가후서 1장 7절의 말씀,
ప్రభువైన యేసు తన ప్రభావమును కనపరచు దూతలతో కూడా పరలోకం నుండి అగ్నిజ్వాలలో ప్రత్యక్షమై దేవుని ఎరగని వారికి ఆయన ఏం చేయను?
환난 당하는 이에게는 우리와 함께 안식으로 갚으시는 것이 하나님의 공의시니 주 예수께서 저의 능력의 천사들과 함께
మన ప్రభువైన యేసు సువార్తకు లోబడిన వారిని ప్రతిదండన చేయనప్పుడు మిమ్మును శ్రమపరచు వారికి శ్రమయు, శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతి అనుగ్రహించుట దేవునికి న్యాయమే.
불꽃 중에 나타나실 때에 하나님을 모르는 자들과 우리 주 예수의 복음을 복종치 않은 자들에게는 어떤 결과가 있게 된다고요? 형벌을 주실 것이다 하고 했습니다. 하나님께서 인류 인생들에게 육체의 장막을 쓰게 하신 것은 이 땅에 회개할 수 있는 기회를 주신 것입니다.
దేవుడు మానవులకు శరీరాన్ని ధరింపజేయటం ద్వారా ఈ భూమిపై మారుమనసు పొందే అవకాశాన్ని వారికి ఇచ్చారు.
그 회개의 그 시간 속에 아버지 하나님이 계신지 어머니 하나님이 계신지조차도 알지도 못하고 주신 그 복음에 순종치도 못하고 회개하지 못하는 삶을 산 이와 같은 모든 자들에게 무엇이 있게 된다고요?
మారు మనసు పొందకుండా, తండ్రి అయిన దేవుడు లేదా తల్లి అయిన దేవుని యొక్క ఉనికి గురించి తెలుసుకోకుండా, మరి సువార్తను గైకొనకుండా జీవించే వారి కొరకు ఏమీ వేచి ఉండును? వారు శిక్షను ఎదుర్కొంటారు.
형벌이 있게 될 거라고 했습니다.
శిక్షించే స్థలం ఎక్కడ ఉంటుంది?
결국 그 형벌의 장소는 어디입니까? 영원한 지옥에서 세세토록 고난을 당할 수밖에 없습니다.
వారు నిత్య నరకంలో శ్రమ పడతారు.
하나님을 모르는 자, 그리스도의 복음에 복종치 않은 자도 하나님께서 우리 인류 인생을 복종을 시키고 복종을 하게끔 그렇게 하시는 것이 아닙니다.
వారు దేవుడిని ఎరుగని వారు మరియు క్రీస్తు సువార్తను పాటించని వారు. దేవుడు బలాన్ని ఉపయోగించి మానవాళిని నియంత్రించుటకు ప్రయత్నించారు.
그런 삶을 통해서 우리가 하늘나라에서 지었던 죄와 허물들을 분명하게 깨달으면서 다시는 그 죄에 연루되지 않겠다는 이 강한 믿음을 하나님께서 갖기를 바라고 계시는 것입니다.
ఎందుకనగా పరలోకంలో మనం చేసిన పాపాలన్నిటిని గ్రహించాలని మరియు ఆ పాపాలలో మరలా మనం ఎన్నటికీ చేరుకోకూడదనే బలమైన విశ్వాసాన్ని కలిగి ఉండాలని ఆయన కోరుచున్నారు.
이 세상 사람들은 그런 어떤 눈에 보이는 이 3차원적인 세계만 전부인 것이냐 생각을 하기 때문에 그 이상의 다른 세계가 없는 것으로 알고 있습니다.
ఈ లోకపు ప్రజలు మూడో డైమెన్షన్ లోకమే సమస్తమని నమ్ముతారు. కాబట్టి వారికి దానికి మించిన ఇతర ప్రపంచం గురించి తెలియదు. అయితే మానవుడు శరీరం మరియు ఆత్మతో కూడి ఉన్నాడని మనం నేర్చుకోలేదా?
우리 사람이 육과 영으로 결합되어 있다고 배우지 않았습니까?
మనం ఇప్పుడు జీవిస్తున్న భౌతికమైన జీవితం ఉన్నట్లయితే అప్పుడు ఆత్మిక లోకం కూడా ఉండవలెను.
우리가 살고 이런 삶이 그 영들이 사는 그 세계가 반드시 존재합니다.
ఆ లోకంలో వారు యుగయుగాలుగా శ్రమలు అనుభవిస్తారు.
그 세계 속에서 세세토록 고난당하고 고통받고 괴로워하고 이런 것을 하나님께서 아시니까 그 길을 피할 수 있는 기회를 이 땅에 인생들에게 주셨고 이 땅에 내려와서도 여전히 죄를 짓고 여전히 내가 제일이다 자만하고 교만하고 세상의 어떤 즐거움이나 누릴 수 있는 그런 일들을 추구하다가 보니까 시간과 여유가 없는 것이죠.
ఇది తెలుసుకుని దేవుడు మానవాళికి అవకాశాన్ని ఇచ్చారు. అయినను ఈ భూమిపైకి త్రోసివేయబడిన తర్వాత కూడా వారు నేను ఉత్తముడను అని చాటుకుంటూ అహంకారంగా ఉంటూ పాపం చేస్తూనే ఉన్నారు. వారు మారుమనసు పొందుటకు సమయాన్ని కలిగి ఉండరు. ఎందుకనగా వారు లౌకిక సుఖాలను అనుభవిస్తున్నారు.
그래서 우리 하나님께서 친히 땅에서 육체 옷 입으시고 오셔서 재림 때도 그런 가르침이 계셨고, 재림 때도 죄사함과 천국 돌아올 수 있는 길을 가르치시고 알려주신 것입니다.
ఈ కారణంగా దేవుడు మనకు పరలోకానికి తిరిగి వెళ్లే మార్గాన్ని మరియు తన మొదటి మరియు రెండవ రాకడలో పాపక్షమాపణ పొందే మార్గాన్ని బోధించడానికి శరీరాన్ని ధరించి ఈ భూమిపైకి వచ్చారు. అది జీవమును గల మార్గం కాదా?
그 길은 사는 길 아니겠습니까? 그래서 미가서 4장의 말씀이나 이사야 2장의 그 말씀을 통해서 보면 산 길을 그에게서 배우고
అందువల్లే మీకా 4వ అధ్యాయం మరియు యెషయా 2వ అధ్యాయంలో వ్రాయబడినట్లుగా ఆయన మనకు తన మార్గములను బోధించును, తద్వారా మనం ఆయన మార్గములలో నడుచుకుందామని సెలవిస్తుంది.
하나님께서 죄 그대로 판결하면 지옥으로 바로 가야 됩니다.
దేవుడు మనను వెంటనే తీర్పు తీర్చినట్లయితే మనం నరకం వెళ్ళుటకు నిర్దేశింపబడే వారం.
그래도 참으시고 한 번의 기회를 또다시 허락하신 장소가 바로 이 지구별입니다.
ఏమైనా ఆయన ఓపిక చూపించారు. ఆయన మనకి భూమిపై మరొక అవకాశం ఇచ్చారు. సమస్త మానవాళికి ఇంకేమీ అవసరం లేదు.
이 땅에 내려온 모든 인생들은 다른 것 필요 없습니다.
మారు మనసు యొక్క జీవితం జీవించడం అత్యంత ఆవశ్యకం.
회개를 위한 삶을 사는 것이 가장 필요하고 중요합니다. 그런 삶 속에 아버지 하나님께 영광을 돌릴 수 있는 저와 여러분들이 되시고요.
అలాంటి జీవితం జీవించడం ద్వారా రండి తండ్రి మరియు తల్లికి మహిమ చెల్లిద్దాం.
하늘 천국 낙원은 계시록 21장 가시는 사망이 없고 아픔이 없고 고통이 없고 슬픔이 없는 행복과 또 날마다 창조해 주신 새로운 기쁨 속에 살아가는 그런 낙원의 세계가 있다는 것을 성경의 여러 어떤 장절을 통해서 우리에게 또 일러주고 있지 않습니까?
పరలోక రాజ్యము అనగా ప్రకటన 21వ అధ్యాయంలో వర్ణించినట్లుగా మరణమైనను వేదనైనను లేదా దుఃఖమైనను లేని స్థలము. ప్రతిరోజు దేవుని చేత సృష్టించబడి సంతోషంగా జీవించగలిగే పరదైసుందని పరిశుద్ధ గ్రంథం మనకు బోధించటం లేదా?
그 영화로운 천국에 한 사람도 남아지지 않고 다 들어갈 수 있는 그런 또 새 언약 진리의 가르침을 따라서 말씀대로 살아가는 되시기를 바랍니다.
ఈరోజు క్రొత్త నిబంధన యొక్క బోధనల ప్రకారంగా జీవించాలని నేను మిమ్మల్ని హృదయపూర్వకంగా అడుగుచున్నాను. తద్వారా ఒక్క వ్యక్తి కూడా వదిలివేయబడరు మరియు మనం కలిసి పరలోకంలో ప్రవేశించగలము.
예. 성경에서 더하지도 말라, 성경에서 빼지도 말라 하는 말씀을 주실 때에는 이 성경 말씀 안에 천국으로 모든 길들을 하나님께서 다 넣어놓으셨다는 뜻 아니겠습니까?
దేవుడు పరిశుద్ధ గ్రంథమునకు కలపకూడదు లేక అందులో నుండి తీసివేయకూడదు అని చెప్పినప్పుడు ఆయన పరలోకపు మార్గాన్ని పరిశుద్ధ గ్రంథంలో చేర్చారని దీని అర్థం కాదా?
예.
ఏమైనా ఈనాడు అనేక సంఘాలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్న అనేక విషయాలను తీసివేస్తూనే పరిశుద్ధ గ్రంథంలో లేని ఆచారాలను కలుపుచున్నాయి.
그러나 우리 교회들은 성경에 없는 내용들을 너무나도 많이, 있는 것을 너무나도 많이 없애버립니다. 그 길은 천국길이 아니고 지옥길입니다.
వారి మార్గం పరలోకమును కాక నరకమునకు నడిపించును. గురుగుల యొక్క ఉపమానంలో ఇది ఎవరు చేశారు?
가라지의 비유를 보니까 누가 그랬다고 했죠?
ఇది ఎవరు చేశారు?
금방 알아보셨어요.
యేసుకు వెంటనే తెలుసు.
주인이 금방 알아보고 말씀하시기를 사단이 이렇게 하였구나 말이에요.
సాతాను ఇలా చేసిందని యజమాని చెప్పారు. బాహ్యంగా వారు దేవుని విశ్వసిస్తారు, కానీ అంతర్గతంగా వారు విశ్వసించారు.
겉보면 하나님을 믿는 것 같은데 속은 그렇지 못합니다. 그래서 성경에 양의 옷을 입은 이리라고 이렇게 표현되어 있지 않습니까?
ఇందువల్లే పరిశుద్ధ గ్రంథం వారిని గొర్రెల వస్త్రం ధరించిన తోడేళ్లుగా వర్ణించటం లేదా?
우리 영혼을 노략한다고 그렇게 표현되어 있으니 한 영혼이라도 우리가 불쌍하게 여겨야 됩니다.
వారు మన ఆత్మను దోచుకుంటారు కాబట్టి మనం ప్రతి ఒక్క ఆత్మపై జాలి చూపవలెను. నేను వారిని త్వరగా మేలుకొల్పవలెను.
고쳐야 되는데 하나라도 올바르게 구원하기 위해서는 이런 어떤 그 현실적인 내용을 올바르게 전할 수 있는 저와 여러분들이 꼭 되셔야 되겠습니다.
ఒక ఆత్మను సరిగ్గా రక్షించుటకు మనం ఈ వాస్తవిక సందేశాన్ని ఖచ్చితంగా అందించవలెను.
예수께서 잃어버린 자를 찾아 구원하기 위해서 하늘에서 이 땅까지 단 여름에 이렇게 오셨다고 해서 우리도 동일한 의로운 뜻을 가지고 하나님 보실 때 굉장히 아름다운 행적들을 많이 놔둘 수 있는 그런 분들이 꼭 되시길 부탁드리겠습니다.
నశించిన వారిని వెదికి రక్షించుటకు యేసు ఈ భూమిపైకి వచ్చారు. కాబట్టి మనం కూడా అదే నీతివంతమైన ఉద్దేశంతో ఉండవలెను. మీరు దేవుని దృష్టిలో అనేక అందమైన మారుమనసు క్రియలను వదిలివేస్తారని నేను హృదయపూర్వకంగా ఆశిస్తున్నాను. మీరు అధిక కృపను పొందారని ఆశిస్తూ నేను ఈ ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను.
오늘 이 말씀에 은혜 있기를 바라면서 말씀 마치도록 하겠습니다.
ధన్యవాదములు.
감사합니다.